లో ఉంటాను. మూసాపేటలో బస్ ఎక్కా. బెంగళూరులో ఒక జాబ్ ఇంటర్వ్యూ పర్పస్ మీద నేను బెంగళూరుకి వెళ్తుంటుండే. Night around two forty five కి బస్సులో మంటలు రావడం స్టార్ట్ అయింది. సో ఒక బైక్ వచ్చేసి బస్ బైక్ కి బస్ కి సంథింగ్ ఏదో అయ్యింది. ఏమైందంటే మాకు క్లారిటీ లేదు. దా ఇప్పుడు ఏమైందంటే బైక్ బస్ కిందకి వెళ్ళిపోవడం జరిగింది. దానివల్ల స్పార్క్స్ రావడం వల్ల మంట రావడం స్టార్ట్ అయింది. ఇంకా వెంట వెంటనే అందరు చూసుకొని దిగాల్సిన వాళ్ళు దిగిపోయి సేఫ్ అవ్వాల్సిన వాళ్ళు సేఫ్ అయిపోయారు. ఇది జరిగింది. నా పేరు సూర్య.
మీకేమైంది?
నాకేం కాలేదు. కాల్
ఎంతమందికి ఇంజరీస్ అయింది?
ఐడియా లేదు అది. హైదరాబాద్.
అర్థం కాదు. మూడు మూడున్నర ప్రాంతంలో జరుగుతుందండి. ఎలా జరిగిందో నాకు తెలీదు. నేను లేచేటప్పటికి మంటలు వచ్చేసినాయి. విత్ ఇన్ సెకండ్స్ లో మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. ఆ, వెనక వైపు డోర్ పగలగొట్టుంటే దాంట్లో నుంచి దూకేశాను. ఆ దూకే ప్రాసెస్ లో దెబ్బ తగిలింది.
ఎట్లా జరిగిందో తెలియదు కానీ
తెలీదండి, నేను లేచేటప్పటికి ఫుల్ మంటలు ఉన్నాయి.
సుమారు ఎంతమంది?
నేను స్టార్టింగ్ పాయింట్ కాబట్టి మాకు తెలియదండి. అది స్లీపర్, సీటర్ అన్న అయితే తెలుస్తుంది. స్లీపర్ కాబట్టి ఎక్కి పడుకునేస్తాం. ఎంతమంది ఉన్నారు, ఎవరున్నారు, ఎవరికి తెలియదు. కర్టన్స్ ఉంటాయి కాబట్టి. హారిక.
ఇక్కడ మీరు చూసుంటారు, ఆ, కల్లూరు దగ్గర మనకు ఒక English good morning అండి. Kurnool, recently we had one minor fire accident regarding one travels. It's traveling from Hyderabad to Bangalore. So my suggestion is for the parents or uh, family members who are uh, searching for the passengers. I just want, uh, we have kept one help desk here in uh, G G H Hospital in Kurnool. Uh, so the number is, uh, help desk number is nine four nine four six zero nine eight one four. Uh, if you want to know any details regarding to the passenger, please call to this number. This is regarding, uh, this number belongs to uh, Kurnool uh, Revenue Department. Uh, so we will be updating the details. Uh, so no need to panic. Uh, most of the persons are in safe condition. Uh, so other details are yet to come. Thank you.